కలియుగ వైకుంఠనాథుడు తిరుమలేశుడి బ్రహ్మోత్సవాల్లోనే అత్యంత కీలక ఘట్టమైన గరుడ వాహన సేవకు సర్వం సిద్ధమైంది. మంగళవారం రాత్రికి స్వామివారు గరుడ వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. లక్షలాదిగా తరలివచ్చే భక్తుల కోసం టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేసింది. వీలైనంత ఎక్కువ మంది భక్తులకు దర్శన భాగ్యం కల్పించేలా ప్రణాళికలు సిద్ధం చేసింది. పార్కింగ్ ఇబ్బందుల దృష్ట్యా భక్తులు కేవలం ఆర్టీసీ బస్సుల్లోనే కొండపైకి రావాలని అధికారులు సూచించారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల వాహనాలకు తిరుపతిలోనే వివిధ చోట్ల పార్కింగ్ సౌకర్యం కల్పించారు.
Tirumala బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. ఆ ఏడుకొండల వాడిని కన్నులారా వీక్షించేందుకు పెద్ద ఎత్తున భక్తులు బ్రహ్మోత్సవాలకు తరలివస్తున్నారు. ఉత్సవాల్లోని అత్యంత కీలకమైన గరుడ సేవకు టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేసింది. మంగళవారం సాయంత్రం జరగనున్న గరుడ వాహన సేవను వీక్షించేందుకు లక్షలాది మంది భక్తులు తరలిరానున్నారు. ఇప్పటికే కొండపైకి చేరుకున్న భక్తులు మంగళవారం ఉదయం నుంచే గ్యాలరీల్లో నిరీక్షించనున్నారు. శ్రీవారి నాలుగు మాడవీధులను సెక్టార్లుగా విభజించి ఒక్కో సెక్టార్కు ఒక్కో ఉన్నతాధికారికి బాధ్యతలు అప్పగించారు. గ్యాలరీల్లో ఉన్న భక్తులకు స్వామివారి దర్శనం కల్పించడంతో పాటు అన్నప్రసాదాలు అందేలా చూడనున్నారు. 6 లక్షల వాటర్ ప్యాకెట్లతో పాటు 3 లక్షల మజ్జిగ ప్యాకెట్లు సిద్ధం చేశారు. గ్యాలరీల్లో ఉన్న భక్తులతో పాటు పక్కనే ఉన్న గేట్ల ద్వారా భక్తులను అనుమతిస్తామని ఆలయ అధికారులు తెలిపారు.
గరుడోత్సవానికి చాలా మంది భక్తులు వస్తారు. అంటే మిగిలిన రోజుల్లో లక్షలు వస్తే ఆ రోజు 3.5 లక్షల పైనే మనకి భక్తులు వచ్చి గరుడ సేవ చూసుకోవడానికి వస్తారు. వాటికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేశాము. గ్యాలరీల్లో సుమారుగా 2 లక్షల మంది కూర్చోవడానికి అవకాశం ఉంది. అలాగే సైడ్ గేట్స్ ద్వారా కూడా చాలా మందిని తీసుకుని మనం వాళ్ళకి అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి ఉన్నది, మనం చేసుకుంటున్నాం అరేంజ్మెంట్స్. దీంతో పాటుగా రవాణా సౌకర్యం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే కింద నుంచి పైకి రావాలంటే ఆ రోజు ఎక్కువ వెహికల్స్ పైకి రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే 8,000 మాత్రమే పార్కింగ్ పైన ఉంటుంది. ఆర్టీసీతో టైఅప్ చేసుకుని ఏపీఎస్ఆర్టీసీ వారు 400 పైనే బస్సులు పెట్టుకుని 3,000 ట్రిప్స్ పైకి వేస్తున్నారు. ఆ 3,000 ట్రిప్స్ ద్వారా కూడా చాలామంది ఇక్కడికి చేరుకోవచ్చు. ఎక్కువగా మేము ఏపీఎస్ఆర్టీ బస్సులు, ఆర్టీసీ బస్సుల్నే ఉపయోగించుకోమని భక్తులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. 24 అవర్స్ గరుడ వాహన సేవ రోజు మొత్తం గార్డ్ రోడ్ అన్ని అంతా కూడా ఓపెన్ ఉంటుంది. అలాగే కాలినడకన వచ్చే వాళ్ళందరికీ కూడా ఇలాగే 24 అవర్స్ ఉంటుంది. వాళ్ళకి కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం ఇదంతా జరుగుతుంది. ఉదయం 7 గంటల నుంచి రాత్రి 1 గంట దాకా కూడా అన్నదానం కాంప్లెక్స్ ఓపెన్ ఉండేలాగా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము.
బ్రహ్మోత్సవాలకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఉత్సవాల కోసం టీటీడీ సిబ్బందితో కలుపుకొని ఇప్పటికే 5,000 మంది పోలీసులు పనిచేస్తుండగా గరుడ సేవ కోసం అదనంగా మరో 1,500 మందిని నియమించారు. సోమవారం రాత్రి మొత్తం అలిపిరి మెట్ల మార్గం తెరిచే ఉంటుందని, భక్తులు సాధ్యమైనంత వరకు నడిచి రావాలని లేదా ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించాలని అధికారులు తెలిపారు. పార్కింగ్ ఇబ్బంది దృష్ట్యా కొండపైకి కేవలం 8,000 వాహనాలను మాత్రమే అనుమతిస్తున్నారు. ట్యాక్సీలు, బైక్లను కొండపైకి నిషేధించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు తిరుపతిలోనే పార్కింగ్ సౌకర్యం కల్పించారు.
అన్ని కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు తీసుకుంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వీరికి సౌకర్యం కల్పించడం జరుగుతుంది. వచ్చే భక్తులు ఈ క్యూ లైన్స్లో వచ్చే ముందు ఎటువంటి లగేజ్ని తీసుకురాకుండా అన్ని పోలీస్ వారు చెప్పిన అన్ని విధానాలు పాటించాలని కోరుకుంటున్నాను. గరుడోత్సవం రోజు ఎక్కువ వెహికల్స్ వస్తాయి కాబట్టి వాటికి ఇబ్బంది తలెత్తకుండా, ట్రాఫిక్ కంజెస్ట్ కాకుండా ముందే జిఎన్సీ దగ్గర, అలిపిరి దగ్గర వచ్చే వెహికల్ ఇన్ అండ్ అవుట్ని వెరిఫై చేసుకుని ఈ 8000 దగ్గరకు వచ్చే ముందే అలిపిరి దగ్గర ఈ వెహికల్స్ని డైవర్ట్ చేయడం జరుగుతుంది గరుడ సర్కిల్ దగ్గర. అక్కడి నుండి ఆర్టీసీ బస్సుల ద్వారా పైకి తిరుమలకి తీసుకురావడం జరుగుతుంది. మళ్ళీ తిరుమల నుండి కూడా ఆర్టీసీ బస్సులు ఆ పార్కింగ్ ప్లేసెస్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా తిరుమల చేరుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది.
సుమారు 3.5 లక్షల మందికి పైగా భక్తులు గరుడ సేవను వీక్షించేందుకు వస్తారని టీటీడీ అంచనా వేస్తోంది. కాబట్టి మంగళవారం సాయంత్రం 6:30 గంటలకే వాహన సేవను ప్రారంభించనున్నారు.